Bharath blissful wisdom. ఈ వీడియోలో శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజు గారికి అన్నదానం జలదానం గురించి చెప్పిన కొన్ని విషయాలు తెలుసుకుందాం. మహాభారతం అశ్వమేధిక పర్వంలో శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజు గారికి అన్నదానం జలదానం గురించి కొన్ని విషయాలు చెప్పారు. అశ్వమేధిక పర్వం చివరలో యుధిష్ఠిరుడు శ్రీకృష్ణ పరమాత్మని దానాల గురించి వాటి ఫలితాల గురించి అడిగినప్పుడు ఆయన చాలా విస్తారమైన వివరణను ఇచ్చారు. ఆయన మాటలలో జల అన్నదానాల గురించి కొన్ని విషయాలు మాత్రం ఇక్కడ తెలుసుకుందాం. ఆయన ఈ విధంగా ప్రారంభిస్తాడు. యుధిష్ఠిర్ మహారాజా, ముఖ్యమైన విషయం ఏమిటంటే ఏ దానమైనా వాటి ఫలితం ఉత్తమం, పవిత్రం, పాపనాశనం. దానం ఏదైనా సరే ముందుగా మనలో పేరుకుపోయిన పాపాల రాశిని తగ్గిస్తుంది. కొన్ని రకాల కర్మలని భస్మం చేస్తాయి దానాలు. అంతేకాకుండా దానాలు చేసేవారు పుణ్యాన్ని పొందుతారు. ఇందులో మొదటిది జలదానం. అత్యున్నత దానం జలదానం. దాహంగా ఉన్న మనిషికి కానీ ఏ జీవికి కానీ మంచినీళ్ళు ఇవ్వగలిగితే వారికి ప్రాణదానం చేసిన ఫలితం ఉంటుంది. మంచినీళ్ళని ఇవ్వగల మంచినీటి బావులని చెరువులని తవ్వించిన దాత వంశంలో 7 తరాల వారు ఉత్తమ గతులను పొందుతారు. ఆ దాతకి పితృదేవతల రక్షణ సదా ఉంటుంది. దాహంతో ఉన్న ఏ జీవి అయితే దాహం తీరాక సంతృప్తిని పొందుతారో ఆ సంతృప్తి మహాపుణ్యంగా మారి మంచినీటిని ఇచ్చిన దాతకి ఈ లోకంలో పైలోకంలో మంచి జరిగేలా చేస్తుంది. యమలోకంలో పుష్పోదకి అనే ఒక నది ఉంది. ఆ నదీ జలం పరమ పవిత్రమైన జలం. ఎవరైతే మంచినీటిని దానం చేయటం ద్వారా పుణ్యాన్ని పొందుతారో వారికి తీయటి చల్లటి మంచినీటిని ఇస్తుంది ఆ నది. అంతేకాదు, ఆ నదిని దర్శించి ఏ కోరిక కోరుకున్నా వారి కోరికలన్నీ తీరుస్తుంది మహిమాన్విత పుష్పోదకీ నది. అయితే జలం దానంగా చేసి పుణ్యాన్ని పొందిన వారికి మాత్రమే ఆ నది దర్శనమిస్తుంది, వారి దాహం తీరుస్తుంది, వారి కోరికలు నెరవేరుస్తుంది అంటారు పరమాత్మ ధర్మరాజుతో. దాహం ఉన్న వారికి చల్లటి మంచినీరు ఇవ్వగలిగితే వారు యజ్ఞం చేసిన ఫలితాన్ని పొందుతారని కూడా పరమాత్మ చెబుతారు. అన్నదానం. అన్నదానం ఆకలితో ఉన్నవారికి భోజనం పెడితే వారికి ప్రాణదానం చేసినట్టే. భోజనం చేసి ఆకలి తీరి తృప్తిని పొందిన వారి తృప్తి దాతకి కొన్ని జన్మల రక్షణనిస్తుంది. అటువంటి వారు ఏ జన్మలోనూ అన్నపానాదులకి లోటు లేని జీవితాన్ని పొందుతారు. ఏ జన్మలోనూ ఆ లోటు వారికి ఉండదు. అన్నదానం అన్ని దానాలలో ఉత్తమం అంటారు. ఎందుకంటే మనిషి యొక్క తేజస్సు, శక్తి, రూపం, సత్వం, ధృతి, జ్ఞానం, మేధ, ఆయువు వీటన్నిటికీ అన్నమే ఆధారం.
పంచప్రాణాలైన ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన వాయువులు అన్నం వలన మాత్రమే చైతన్యవంతమవుతాయి. పవిత్రమైన యజ్ఞాలు అన్నం వలన మాత్రమే జరుగుతాయి. ప్రజాపతి ప్రతి కల్పంలోనూ అన్నంతోనే ప్రజలను సృష్టించారు. రుద్రాది దేవతలు, పితృదేవతలు అగ్ని, అన్నం వలన మాత్రమే సంతృప్తులవుతారు. ఇంత మహిమాన్వితమైన అన్నదానం యజ్ఞమే. అంతేకాదు, తపస్సు చేసిన ఫలితాలను కూడా ఇస్తుంది అన్నదానం. ఆకలిగా ఉన్నవారికి భోజనం పెట్టడం అనే యజ్ఞం గృహస్థులు చేయగల మహాయజ్ఞం అంటారు పరమాత్మ శ్రీకృష్ణ. అన్నదానం చేసేవారికి ఆ తరువాత జన్మల్లో ఎప్పుడూ భోజనానికి లోటు ఉండదు అని అంటారు ఆయన. ఈ పర్వాన్ని వ్యాఖ్యానిస్తూ ఉపన్యసించే పండితులు చివరిలో కొన్ని సూచనలు మనకిస్తారు. చాలా ముఖ్యమైన సూచనలండి. దాహం ఉన్న వారికి మాత్రమే మంచినీరు ఇవ్వాలి. దాహం లేని వారికి అనవసరంగా నీరు ఇవ్వకూడదు. ఎందుకంటే పవిత్రమైన జలాన్ని వారు వృధా చేస్తారు. అప్పుడు ఆ పాపం దాతకే వస్తుంది. ఆకలిగా ఉన్నవారికి మాత్రం కులం, మతం, ప్రాంతం అనే భేదాలు చూడకుండా వారు కడుపు నిండేలా మనం తినే పదార్థాలే పెట్టాలి. అంతకంటే ఎక్కువ ఇవ్వనవసరం లేదు, తక్కువ ఇవ్వకూడదు. ఎందుకంటే ఇది అన్నదానం, విందు భోజనం కాదు. అనర్హులకి ఏ దానము ఇవ్వకూడదు. అన్నం కాదు, జలం కాదు, ఏ దానము ఇవ్వకూడదు. ఇక్కడ అనర్హులు ఎవరంటే ఆకలి లేనివారు. ఆకలి లేని వారికి బలవంతంగా భోజనం పెట్టొద్దు. అలాగే ఇంట్లో వండుకుని తినగల స్తోమత ఉన్నవారికి అనవసరంగా అన్నదానం చేయకూడదు. ఈ ఉపన్యాసం ఇచ్చే ఆయన ఒక చక్కటి మాట చెప్తారండి పండితులు వారు. దేవాలయంలో నిత్య అన్నదానం అనేది కేవలం దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులు ఆకలితో ఉండకూడదని మాత్రమే. అక్కడ ఉచితంగా భోజనం ఉంది కదా అని ఇంట్లో వండటానికి బద్దకించి భోజనానికి వెళ్ళకూడదు. అదేవిధంగా అటువంటి వారిని దాతలు ప్రోత్సహించకూడదు అని. దాతలు భోజనం చేసేవారు ఇది విందు భోజనం కాదు, అన్నదానం అని మర్చిపోకూడదు. అప్పుడే వారికి పుణ్యం వస్తుంది. ఇంతేనండి ఈ వీడియోలో శ్రీకృష్ణ పరమాత్మ ఆశీస్సు.